రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా స్థానిక ఐదవ డివిజన్ గంగానగర్ లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ఠాగూర్ ఆదేశాల మేరకు డివిజన్ ప్రెసిడెంట్ కుందూరు శ్రీనివాస్ ఆధ్వర్యంలో గంగానగర్ మైనారిటీ కుటుంబాలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాటూరి సత్యప్రసాద్ కి మద్దతుగా ఐదవ డివిజన్ లో ర్యాలీ నిర్వహించి గడప గడపకు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి మాటూరి సత్యప్రసాద్ కు భారీ మెజార్టీతో గెలిపించాలని వారు ప్రచారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఐదవ డివిజన్ గంగానగర్ కాంగ్రెస్ డివిజన్ ప్రెసిడెంట్ కుందూరు శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముస్తఫా एमडी कासिम एमडी सरदार एमडी अकील, अबू सैयद साजिद नजीर गौस सलीम रहमत उन्नीसा रबिया साहिदा, गोसिया आदि के संखिलो कांग्रेस నాయకులు ಕಾರ್ಯಕರ್ತರು పాల్గొన్నారు ನೆಂಬರ್ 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 ಮೂಡೋ ನಂಬರ್ ಗುಪ್ತ ಮೀನಾರು ಹೃದಯ ಚಿರಿ ಗುರುತು ಕೊಟ್ಟು ಮೂಡೋ ನಂಬರ್ ಗುಪ್ತ ಮೀನಾ ತಮ್ಮ ಅಂದೇಶ ಅವ

స్థానిక ఐదో డివిజన్లోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మాటూరి సత్యప్రసాద్ గారికి ఈ ఐదో డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ముస్లిం మైనార్టీ సోదర సోదరి మనలందరూ కూడా ఒక్క తాటిపై వచ్చి గారు చేస్తున్న అభివృద్ధి పనులను వారిపై ఉన్న అభిమానము మరియు వారిపై ఉన్న భరోసాతోటి ఇలా మాటూరి సత్యప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్న ఉద్దేశంతో మైనార్టీ ప్రజలందరూ కూడా ఒక్కతాటిపై తాటిపై వచ్చి పూర్తి మద్దతును ప్రకటిస్తూ వారితో పాటు ఇలా ప్రచారంలో తిరగడం జరుగుతుంది అంతేకాకుండా అత్యధిక మెజారిటీ తోటి సత్యప్రసాద్ గారిని గెలిపిస్తామని ముస్లిం మైనార్టీ సోదరి సోదరి మనులంతా కూడా ఇళ్లలో ఏ ఒక్కరూ లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా రోడ్డుపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరుస్తున్నారు గెలిపిస్తున్నారు గంగానగర్కు సంబంధించిన మైనార్టీ సోదరులకు సోదరి మనులకు గంగా సంబంధించిన ప్రతి ఒక్క మైనార్టీ బిడ్డలకు కూడా కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా రాష్ట్రాకుర ఆదేశాల మేరకు మక్కన్ సింగ్ గారి మీద ప్రేమతోని ఇవాళ ఈ డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఆయన మీద నమ్మకం ఉంచుకొని వాళ్ళందరూ కూడా మైనార్టీకి సంబంధించిన మైనార్టీ కమిటీ సభ్యులందరూ ముస్లిం సోదరులందరూ కూడా ఇవాళ సత్యప్రసాద్కు అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి సత్యప్రసాద్ సత్యప్రసాద్ గారికి ఓటు వేసి అత్యధిక మెజ మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఇవాళ గంగానగర్ లో నివాసం ఉంటున్న మా మైనార్టీ సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ ఐదో డివిజన్ అధ్యక్షునిగా పూర్తిగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున మైనార్టీ సోదరి మనులకు మైనార్టీ సోదరులకు సోదరి మనులకు కూడా ప్రత్యేకంగా వారందరికీ మా గంగనారు కాంగ్రెస్ పార్టీ తరఫున అధ్యక్షునిగా మేమందరం కూడా కృతజ్ఞత భావంతో అందరికీ తల వంచి నమస్కారం తెలియజేస్తున్నామన్నా దాటి మీద వచ్చి మా తమ్మునికి సత్యప్రసాద్కు ఓటు చేసి గెలిపిస్తామని నిర్ణయం తీసుకున్నట్టు మీ మైనార్టీ కమిటీ మొత్తం మా కమ్యూ మైనార్టీ కమ్యూనిటీ మొత్తం కూడా ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము మా పార్టీ తరఫున ఎమ్మెల్యే గారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ఈ ఇదే యూనిటీ కంటిన్యూగా ఉండి గెలిపించుకోవాలని చెప్పి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తాం అందరికీ నమస్కారం నా పేరు మాటూరు సత్యప్రసాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నేను ఈరోజు మైనారిటీ పెద్ద మత అందరికీ ముస్లింస్కి మన నాసింభాయికి వాళ్ళ తరఫున ధన్యవాదాలు చెప్తున్నా వాళ్ళు ఏకగ్రయ్య వచ్చి నాకు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు ఎమ్మెల్యే గారు ఇచ్చిన టికెట్ ఆశించి నాకు వాళ్ళకు ఉన్న రేషన్ కార్డులే కానీ అభివృద్ధి పనులే కానీ ఇంద్రమిల్లే కానీ డబుల్ బెడ్రూమ్లే కానీ గత పది సంవత్సరాల నుంచి ఇంద్రామిల్ ఇస్తాను ఎవరు ఇవ్వలేదు డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఎవరు ఈ ఈరోజు మనం ఇచ్చినాం కాబట్టి అందరూ వచ్చి నాకు అభివృద్ధి చేయాలని కోరుతున్నాను ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యే గారు మనం పెట్టడం వల్ల కాసింబాయ్ ఒక వచ్చి మైనార్టీ తరఫున మొత్తం కలిపి నాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇంకా రోడ్లు కానీ మైనార్టీ పెద్దవంతులు కానీ మైనార్టీకి కానీ డివిజన్లలో కానీ ఏం అభివృద్ధి పనులు ఉన్నా కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి పనులు చేపిస్తామని కోరుతున్నాం సోదరి మనకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం ఇంకా ఏమైనా అభివృద్ధి పనులు ఉంటే ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి నాకు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం వచ్చి నాకు అందరూ ఓటేసా గెలిపిస్తామని కోరుకుంటాం